మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో light of Bible channel నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి నేడు లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థనా కూడిక నిమిత్తం ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన పాఠ్యభాగము లూకా సువార్త ఇరవై నాలుగవ వచనం నుండి ముప్పై ఒకటి ముప్పై ఒకటవ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది. కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయువు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకొనగలడు? కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా? పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడుకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనా అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను. నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును.
ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రస్తుత లేఖన భాగాన్ని బట్టి మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటే ఒకటి ఉంది, విచారము మరణం లాంటిది, లోక విచారణము బహుఘోరమైన మరణం లాంటిది. దేవునిలో ఆనందము మనకు జీవం లాంటిది, దేవునిలో మహా ఆనందము మనకు నిజ జీవం లాంటిది. చాలా సింపుల్గా చెప్పాలంటే రెండే రెండు మాటల్లో నేను చెప్పచ్చు. మరి ఎందుకు విచారిస్తూ ఉంటారు ఈ లోకస్తులు సర్వసాధారణంగా? ఆనాడు ఇశ్రాయేలు జనాంగం లోకస్తుల వలె మేము అతి సామాన్యమైన ప్రజలమే, దేవుని ప్రజలుగా ఉండుట కంటే మేము ఈ విధంగా సామాన్య ప్రజలుగా ఉండడానికే మాకు ఇష్టం. దేవునిలో కృప మహదైశ్వర్యం పొందుకొని ఐశ్వర్యవంతులుగా జీవించడం కంటే ఇలా దరిద్రులుగా బతకడమే మాకు ఇష్టం అని ఎన్నో మార్లు వాళ్ళు నిరూపించుకుంటూ వచ్చారనమాట. ఎన్నోసార్లు ఆ విధంగా వైదొలుగుతూ వచ్చారు ఆ ఇశ్రాయేలు జనాంగం వారు. పలుమార్లు వైదొలిగినాము. మరి పాట వినే ఉంటారు కదా, ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం, పలుమార్లు వైదొలిగినాను అని ఒక పాట ఉంటుంది. మీరు ఎప్పుడైనా విన్నారా? మరి అనేక మార్లు వాళ్ళు ఆహారం లేదని, మరి వస్త్రాలు లేవని, నీళ్లు లేవని, మాంసం లేదని, ఇలా ప్రతి దాని విషయంలో ఎప్పుడు కూడా దేవుని నిందిస్తూ, ప్రశ్నిస్తూ, మరి అవే జీవితం అన్నట్టు సర్వసాధారణమైన సామాన్య ప్రజలుగా జీవిస్తూ ఉండేవారు. మరి దేవుడు తన ప్రజలుగా జీవించాలని కోరుకుంటా ఉంటాడు. ఎందుకంటే ఒక దేవుడు అన్న వ్యక్తి ఆపదలో ఆశ్రయమే, అవసరంలో ఆశ్రయమే, నిరాధారంలో ఆధారమే, శక్తిహీనతలో గొప్ప శక్తియే, బలహీనతలో గొప్ప బలమయే, అపరిశుద్ధతలో పరిశుద్ధతయే, అవినీతిలో నీతియే, అన్యాయంలో న్యాయమే, అక్రమంలో ఒక క్రమమే, అజ్ఞానంలో ఒక జ్ఞానమే, అవివేకంలో వివేకమే. ఎస్, దిక్కులేని దిక్కు తోచని స్థితిలో మనకి సమస్తము. మరి మన దరిద్రతలో మనకు గొప్ప ఐశ్వర్యమే, ఘనహీనతలో మనకి ఒక ఘనతే. ఈ విధంగా లేని స్థితిలో ఆయన ఉన్నవాడును అనువాడునై ఉన్నాడు. మరి ఆయన దేవుడు కాదు అని చెప్పుకోవడానికి ఆయన మరణించిన వాడు కాదు. యుగ యుగాలు సర్వకాలము ప్రతి చోట జీవిస్తూ ఉన్నటువంటి దేవుడు. మరి ఒక డాక్టర్ జీవిస్తే రోగం న్యాయం చేస్తాడు. ఒక లాయర్ జీవిస్తే మనకి న్యాయము ధర్మము తీరుస్తూ ఉంటాడు. ఒక టీచర్ జీవిస్తే మనకు ఒక మంచి బోధిస్తూ ఉంటుంది. ఎస్, మరి ఒక కలెక్టర్ జీవిస్తే ప్రతి పౌరుని యొక్క దయనీయమైన స్థితిలో ఉన్న ప్రతి సమస్యలో మరి పరిష్కారాన్ని వెతుకుతూ మరి వారికి కావాల్సినవి నెరవేరుస్తూ ఉంటారు.
మరి ఒక పోలీస్ జీవిస్తే మరి హత్య చేసే వాళ్ళ నుంచి, కిడ్నాపులు చేసే వాళ్ళ నుంచి, మానభంగాలు చేసే వాళ్ళ నుంచి మనకు ఒక రక్షణ అనేది ఉంటుంది. మరి దేవుడన్న ఆయన జీవిస్తే, మన జీవితాల్లో మన హృదయాల్లో నిత్యము జీవిస్తే దేవుడుగా ఆయన నిర్వర్తించాల్సిన ప్రతి బాధ్యత నెరవేరుస్తూ ఉంటాడు. నిర్లక్ష్యం చూపి తన బాధ్యతను విస్మరించేటువంటి, మర్చిపోయేటువంటి చేతకాని తండ్రి కాదు. మనకి సరైన బుద్ధి నేర్పి పెంచలేనటువంటి ఉపయోగం లేని పనికి మాలిన తల్లి కాదు. మనల్ని ప్రేమించలేనటువంటి ఇరుగు పొరుగువారు కాదు. సమస్త సృష్టిని సృష్టించిన నాడే మనకి ఏమి అవసరమో ప్రతిదీ కూడా మన అందుబాటులో ఉంచినటువంటి గొప్ప న్యాయాధిపతి ఆ దేవుడు, తప్పక న్యాయం చేయవాడు. మరి అలాంటి దేవుని యొక్క స్వభావం ఎరిగిన మనము ఆయన ఎవరో తెలియనట్టు ఆహారం లేదని బాధపడతామే, దాహం లేదని బాధప దాహం తీరడం లేదని బాధపడతామే, వస్త్రాలు లేవని చింతిస్తూ ఉంటామే. అంటే దానికోసమే ఎక్కువ విలువిచ్చి దే దేవుడు ఏదో మనకి ఇవ్వడు, మనం ఇంతగా వాటి కోసమే తప్పించకపోతే అన్నట్టుగా ప్రాణమే వాడి కోసం ఇచ్చినట్టుగా ఆశపడుతూ ఉంటామే. మన ఆశ దేవునిలో ఉన్నట్లయితే మనం ఆశ పడకముందే మనకు కావాల్సినవన్నీ ఆయనే ఇస్తాడు. ఎస్, దేవుని యందు మనకి ఆశ ఉన్నట్లయితే మనం ఆశ పడకముందే మనకు కావాల్సినవన్నీ కూడా ఆయన ముందుగానే మనకు సిద్ధం చేస్తూ ఉంటాడు. మరి ఇది ఎంత శ్రేష్టమైన ధన్యత కదా. అడగక ముందే అక్కర్లెరిగిన దేవుడు, మన ప్రతి సమస్య తెలిసిన దేవుడు, మన ప్రతి కష్టము ప్రతి బాధ ఎరిగిన దేవుడు, మనం తెలియనటువంటి స్థితిలో ఆయన లేడు. ఆయన ఎరిగిన వారంగా మనం ఉన్నట్లయితే మరి ఆయన మనం ఎస్ ఆయనకి మనం తప్పక తెలుస్తాం.
మరి ఈరోజు వాక్యాంశం దైవకాంక్ష. మరి ఆయన తెలిసి ఉండడం అంటే ఏంటంటే, మన పట్ల ఏ విధమైన ఆలోచన కలిగి ఉన్నాడు, మన పట్ల ఆయన ఏ విధమైన ఆశ కలిగి ఉన్నాడు, మన పట్ల ఆయన ఉద్దేశం ఏంటి, ప్రణాళిక ఏంటి, మనల్ని ఏ విధంగా వృద్ధిలోకి తీసుకురావాలనుకున్నాడు, మనల్ని ఎందు నిమిత్తము సృష్టించాడు, మనము ఆయన రాకడ పర్యంతము కూడా ఏ విధంగా జీవించమని చెప్పాడు, ఆయన ఎలా స్తుతించమని చెప్పాడు, ఆయనకి ఎలా ప్రార్థన చేయమని చెప్పాడు, ఎంతవరకు ప్రార్థన చేయమని చెప్పాడు, దేని కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు, ఎలా వాక్యాన్ని అనుసరించమని చెప్పాడు, దేనిపై ఆధారపడమని జీవించమని చెప్పాడు, వేటిని కోరుకోమన్నాడు, వేటిని వద్దని చెప్పాడు, దేన్ని వెంబడించొద్దు అన్నాడు, ఏది కలిగి ఉండొద్దు అన్నాడు, వేషధారణయుత జీవితాన్ని కలిగి ఉండొద్దు అని చెప్పాడు. ఆయనకి వేషధారణ భక్తి అంటే పరమ అసహ్యం. ఆయన భక్తి ఉన్నట్టు నటించేస్తూ మరి నిజంగా దేవుని యొక్క వాక్యంలో ఉన్న జ్ఞానాన్ని తమ జీవితాల్లో ఉపయోగించుకోకుండా, ఆ జ్ఞానాన్ని బట్టి అభివృద్ధి సాధించకుండా, ఆశీర్వాదాలు పొందుకోకుండా, ఏదో మాట వరుసకి వాక్యం చదివేస్తూ, ప్రార్థన చేసేస్తూ, మొక్కుబడిగా ఏవో పాడాలి కాబట్టి ఆచార్య వ్యవహారయుతంగా పాటలు పాడేస్తూ, మరి ఈ విధంగా భక్తి లేకపోయినా వాస్తవంగా భక్తి ఉన్నట్టు నటించేస్తూ ఉంటే, లోకంలో ఆనందిస్తూ ఏదో నీవేనా ఆనందం అన్నట్టుగా మేము క్రైస్తవులమండి, యేసుక్రీస్తుని నమ్ముకున్న వారమండి అని గొప్పలు చెప్పుకుంటున్నావా? నీ అబ్రహాం వంటి విశ్వాసం అండి అని బడాయిలు పోతున్నావా? అయితే నేడే నీ వేషధారణత జీవితాన్ని విడిచిపెట్టావు. దేవుని సత్య సత్యం, దేవుని సర్వ సత్యంలోకి నడిపించుకోవడానికి మరి దేవునికి హృదయాలు అప్పగించుకొని మన ప్రతి ఒక్క అవసరం తీర్చేటువంటి దేవుని మీద ఆధారపడుతూ దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఎస్, మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దాంతో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. ఎస్, ఆయన అధికారంలో విశ్వాసంతో ప్రతి ఒక్క అవసరం తీర్చబడడం, ప్రతి ఒక్క ఆశ కలిగి ఉండడం, దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉండడం, ఆయనకి సాక్షులుగా జీవించగలిగి ఉండడం, ఇదంతా కూడా మరి దేవునికి ఇష్టమైనటువంటి జీవితం. జీవితం, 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 జీవితం. ఆ జీవితం ఎంతవరకు జీవించేంతవరకు నీకుంది? నీ జీవితంలో ఉన్నవన్నీ ఎప్పటి వరకు నీతో ఉంటాయి? మరి దేవుడైతే శాశ్వత కాలం నీతోనే ఉంటాడు. ఎస్, నీకున్నవన్నీ క్షణాల్లో ఆవిరైపోవచ్చేమో. మరి దేవుడు అనే ఆశను కలిగిన నీవు ఎన్నటెన్నటికీ పరమ భాగ్యం కలిగిన వాడివే. పరలోకంలో నీకు నిత్య స్వాస్థ్యమే. ఎస్, ఇహలోకంలో నీకు నువ్వు ఊహించలేనంత శ్రేష్టమైన గొప్ప రక్షణే. ఎస్, మరి ఆ రక్షణని కోరుకుని వారంగా ఉండాలి. చివరగా మనము దేన్ని ఎక్కువగా కోరుకుంటా ఉండాలి అని మనం తెలుసుకోవాలి. అంటే అన్నిటికన్నా చివరగా రక్షణ కోరుకోండి, ఇవన్నీ కోరుకోని అన్నట్టుగా ఉంది కదా. మరి అన్నిటికన్నా ఎక్కువగా అనుక్షణము రక్షింపబడడాన్ని కోరుకుంటూ, అనుదినము ఆయన కాపుదల, సంరక్షణ, భద్రతనే ఆశిస్తూ, మరి ఆయన న్యాయాన్ని, ఆయన నీతిని నెరవేర్చడానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ, నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు, మరి పరలోక రాజ్యము వారిది అని దేవుడు చెప్పినటువంటి మంచి వాక్యాన్ని ఆధారంగా చేసుకొని మనము జీవించగలిగిన వారమై ఉండాలి. అంతే తప్ప ప్రతి వాక్యాన్ని మనలో చంపేయకూడదు. వాక్యం అనేది ఆక్సిజన్ లాంటిది. ఆక్సిజన్ లేకపోతే మనం ఎలా జీవించమో, వాక్యము లేకపోతే మనలో జీవము లేదు అని గుర్తించాలి. వాక్యము నింపుకుంటూ మనము మరి జీవాన్ని పొందుకుంటూ దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన శ్రేష్టమైన జీవితాలు జీవిస్తూ ఉన్నప్పుడు ఎస్ మనకున్న ప్రతి ఒక్క అవసరత తీర్చబడుతుంది. మనకి ఏ ఆనందం ఉండాలో ఆనందం ఉంటుంది, మనకి ఏ విజయం ఉండాలో ఆ విజయం ఉంటుంది, ఏ ప్రతిఫలం మన పనికి ఉండాలో ఆ ప్రతిఫలం ఉంటుంది, వేటి నుంచి మనకి విడుదల ఉండాలో విడుదల ఉంటుంది. ఇవన్నీ మనకు ఉంటా ఉంటాయి. ఓకే, ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి మొదటిగా దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకుతూ మరి అటు రీతిగా దేవుని ఆధిపత్యంలో అధికారంలో మరి మీ సమస్త జీవితాన్ని మరి సురక్షితమైన శ్రేష్టమైన ప్రేమ మార్గంలో నడిపించుకోవాలని, ఇతరులకి మేలుకరంగా ఆశీర్వాదకరంగా జీవించాలని ప్రియ క్రీస్తు దాసరాలుగా కోరుకుంటూ ఉన్నాను. అటు కృప మీ హృదయాలకి మీ తలంపులకి నిత్యము దయచేయను గాక. ఆమేన్. మరి ఆత్మీయ సందేశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ వాళ్ళ ఆశీర్వాదాలు కూడా మరి తోడ్పడుతూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉండండి. మరి విన్న ప్రతి ఒక్కరు కూడా నా phone number nine zero one four three four zero two nine four.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగుకి మరి light of Bible channel starting profile డీటెయిల్స్లో description బాక్స్లో మరి ఫోన్ నెంబర్ ఉంటుంది, ఇండియన్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మరి ప్రతి నెల church room rent ten thousand pay చేస్తున్న మరి బాధ్యత ఉండి ఉండగా మరి మీరు ఇచ్చే కానుకలు వాటికి ఉపయోగపడగలవని కనీసం నేడైనా సరే ఆలోచించి అర్థం చేసుకొని హృదయాలు తెరవబడి మరి మనసును కఠినం చేసుకోకుండా ప్రేరేపించబడి మరి దేవునికి మీరు విత్తగలిగిన కానుకలు విత్తి దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా కోరుతూ ఉన్నాను. అటు రీతిగా మీరు ఇంకా ఇంకా ఐశ్వర్యవంతులుగా ఎదుగుతూ ఫలిస్తూ ఉంటారు. మరి లేంటి ప్రేయర్స్ నిమిత్తము ఫుల్గా వింటే ఒక కుటుంబానికి వంద రూపాయలు, సగం వింటే యాభై రూపాయలు, లేదా ఒక వారం రోజులు వినడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నట్లయితే ఒక ఇరవై రూపాయలు, పది రూపాయలు మీరు ఇవ్వగలిగిన కానుక మరి సెండ్ చేసి నాకు ఈ విధంగా సహాయం చేయగలరని మరొకసారి దేవునిలో ఉన్న అవసరతని, దేవుని దృష్టికి విలువైన అవసరతని మీ ముందు నేను పెడుతూ ఉన్నాను. మరి దేవుడు ఎవరికైతే చెవులు నిర్మించి ఉన్నాడో ఆ చెవులు వినుగాక. దేవుడు ఎవరికైతే హృదయం ఇచ్చి ఉన్నాడో ఆ హృదయము అర్థం చేసుకొని మరి అట్లా సహాయం చేయనుగాక. ఆమేన్. మరి ముగింపు ప్రార్థన ఆశీర్వాద ప్రార్థనతో మరి సెలవు తీసుకొని దేవుని నామాన్ని మహింపరచుతాం. మరి ఫోన్పే, గూగుల్ పే మీరు చేయవచ్చు, లేదా ఇండియన్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. Light of Bible channel starting profiles details description బాక్స్లో. Yes, thank you all for watching and subscribe. మరి ప్రార్థన చేసుకొని దేవుని విలువైన ఆశీర్వాదాలు తీసుకొని సెలవు తీసుకుందాము. ఓకే, దేవునిలో శాశ్వత ఆనందాన్ని పొందుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవ, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడా, మహిమాన్వితుడా యేసయ్యా, ఇంతవరకు నువ్వు మరి నీ దీనదాసురాల్ని నీ చేతిలో నీకు ఇష్టమైన సాధనంగా వాడుకొని నీ చిత్తాన్ని నీ ఉద్దేశాన్ని బయలుపరిచి నీ ఇష్టాన్ని మాకు తెలియజేసి మా హృదయాన్ని ఆదరించి బలపరిచిన రీతిని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, వాక్యం వినుటకు కావాల్సిన ఆసక్తిని కలుగు చేసి మమ్మల్ని వాక్యమందు ఫలింప చేసినందుకు మరి నిత్యముగా వాక్యం నుంచి తప్పిపోకుండా ఉండేటువంటి స్థిరత్వాన్ని మాకు కలుగు చేసి మరి మా ఆత్మకు, మా శరీరానికి, మనసుకు కావలసిన ప్రతి శక్తిని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి, నువ్వు చూపించిన ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, విన్న వాక్యము తండ్రి మంచినీళ్ళ పని విత్తనం వలె నూరంతలుగా ఫలించుట విషయంలో మరి మేము నీకు ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచుకొని ఆ వాక్యాన్ని ఇతరులకి మరి సాక్ష్యం రూపంలో తెలియజేస్తూ ఆ వాక్యము మా జీవితంలో నెరవేర్చబడుతుంది అని వాళ్ళకి సాక్ష్యము ఇచ్చుట కొరకు ప్రతి ఒక్క హృదయాన్ని క్షణం తాకమని, దర్శించమని, నీ పట్ల ఉండాల్సిన బాధ్యతను సరైన రీతిగా తీసుకొనుట కొరకు మరి హృదయాలు నీ వైపు ఆకర్షింపజేసుకోమని, దాని కొరకు హృదయాలు తట్టి లేపమని, నిద్రపోతున్న వారిని లేపమని, ఆత్మీయ మేలుకొలుపు వారికి దయచేయమని, మరి నీ కొరకు ఆసక్తితో ఎదురు చూచుట కొరకు విలువైన దైవ ఆశీర్వాదాలు సొంతం చేసుకుంటు కొరకు అంతకంతకు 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 నిన్నే వెంబడించు, మరి నీ నీతిని వెతుకుచు, నీ కొరకు ప్రయాసపరచు, నీ చేతిలో విలువైన పాత్రగా పనిచేయట కొరకు జీవితాన్ని నీకు అప్పగించుకొని సమర్పణ హృదయాలతో ఈ నామాన్ని మహింపరిచే గొప్ప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని, మరి మిగిలిన ప్రతి ఒక్క అవసరత తీర్చమని, లోటుపాట్లు తీర్చమని, సమస్యలు పరిష్కరింపచేయమని, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయమని, మరి వ్యాపారంలో నష్టం కలిగిన వారికి లాభాన్ని ఫలితాన్ని దయచేయమని, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయమని, దాని కొరకు చేసే ప్రయత్నాన్ని ఫలదాయకంగా ఆశీర్వదించమని, మరి ఆహారము, వస్త్రాలు, నివాసము లేని వారికి సరైన రీతిగా నీ నామానికి మహిమకరంగా మరి వాటిని దయచేయమని, వాటి కొరకు మార్గము సరళం చేయమని, మరి వీటన్నిటికీ మించి నీ రాకడ సమీపిస్తున్న కారణంగా నీ సువార్త వాక్యము, ఎస్ జీసస్, నీ సువార్త వాక్యము శీఘ్రముగా ప్రతి చోట వ్యాప్తి చెందుటకు ప్రతి దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని మరి తట్టి లేపమని, ఆత్మీయ మేలుకొలుపు దయచేయమని, ప్రతి ఒక్కరూ నీ వైపు చూస్తూ, నిన్నే అనుసరిస్తూ, నీ బిడ్డలని నిరూపించుకుంటూ మరి శాశ్వత రక్షణ, జీవము పొందుకునే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని దీనమైన మేము ప్రార్థన చేస్తుండగా, నమ్ముట నీ వెళితే నమ్మవానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థ నిమిషంగా మా ప్రార్థనకు సత్ఫలితాన్ని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఎస్. పరలోకముందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చిన భూమి మీద నెరవేరునుగాక. మన దినాహారము నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధము క్షమించుము. శోధన తేక దుష్టుని మమ్ము తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవైన తండ్రి. ఆమేన్. ప్రభు యేసు కృప, విధులైన పరిశుద్ధాత్మకు తోడైయుండుగాక. ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగు. Thank you all for watching and subscribe. Keep watching. Stay tuned to God always.